Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని వెలుగు సమాఖ్య భవనంలో APM శ్రీనివాస్ అధ్యక్షతన CC లకు VOA లకు లోకస్ యాప్ శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీజీఎం ఆడిటర్ చారి ముఖ్య అతిథిగా హాజరై యాప్ ఉపయోగాలు, వాటి నిర్వహణ వివరించారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సెర్ప్ ద్వారా మహిళా రుణాల పొదుపులో రేపటి నుండి కేంద్రం ఆధ్వర్యంలోని ఎన్ఆర్ఎల్ఎం ద్వారా కొనసాగుతాయని తెలిపారు. లోకస్ యాప్లో మహిళా సంఘాల్లోని ప్రతి సభ్యురాలు Aadhaar bank passbook, mobile number, live ఫోటోలు వంటి వివరాలను పొందుపరుస్తున్నట్లు వివరించారు. అనంతరం VOA లకు ఐడి కార్డులను అందజేశారు. ప్రతి సమావేశానికి ఐడెంటిటీ కార్డుతో హాజరు కావాలని సూచించారు.
కొండపాక మండల సమాఖ్య పరిధిలో మా వివోఎలందరికీ ఈరోజు లోకోస్పై లోకోస్ యాప్ ఎంట్రీపై శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు సెర్పు ద్వారా మహ మహిళా స్వయం సహాయక సంఘ సభ్యులకు సాంకేతిక విషయాలపై అవగాహన గురించి సెర్పు ద్వారా మాత్రం ఇప్పటివరకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతుండే. ఇక నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎన్ఆర్ఎల్ఎం ఎన్ఆర్ఎల్ఎం ప్రాజెక్టులోకి మేము వెళ్తున్నాము. అందు గురించి ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము మండలంలో ఉన్నటువంటి అందరి స్వయం సహాయక సంఘ సభ్యుల యొక్క ఆధార్ డీటెయిల్స్ మరియు బ్యాంక్ అకౌంటు మరియు మొబైల్ నంబరు మరియు వారి యొక్క లైవ్ ఫోటో క్యాప్చర్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకు ఎట్లా క్లియర్ చేసుకోవాలనే దానికి మా మండలంలో మా సిబిఓ ఆడిటర్ చారి గారి ద్వారా ఈరోజు శిక్షణ కార్యక్రమం చేస్తున్నాము. దీనిలో భాగంగా మేము ఉమ్మడి మెదక్ జిల్లాలో భాగంగా సిద్దిపేట జిల్లా మొదటి వరుసలో ఉంది. రాష్ట్రంలో కూడా సిద్దిపేట జిల్లా ముందు వరుసలోనే ఉంది. అందులో కొండపాక కూడా మేము ఫిఫ్త్ సిక్స్త్ ఆ ప్లేస్లో ఇప్పటి వరకు అరవై ఆరు శాతం లోకోస్ యాప్ ఎంట్రీ పూర్తి చేయడం జరిగింది.